క్రిస్మస్ వేడుకలు అంబరాన్ని అంటాయి. సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం మల్కాపూర్ గ్రామంలో C.S.I సెంట్ పాల్స్ చర్చిలో సెమీ క్రిస్మస్ వేడుకల్లో ఫాస్టర్ రెవరెండ్ జాన్ పీటర్ మాట్లాడుతూ, పవిత్ర బైబిల్ గ్రంథంలోని ప్రతి వాక్యం కూడా దేవుడి మాటలని ప్రతి విశ్వసించి ఆచరించి ఇరుగు పొరుగు వారికి సహాయపడాలని కోరారు. ఏసు జన్మదినం లోకానికి వెలుగులను నింపిందన్నారు. ఏసుక్రీస్తు బోధనలు అనునిత్యం అనుసరించదగిన మార్గదర్శకాలని అన్నారు. అనంతరం చర్చి కమిటీ సభ్యులతో కలిసి కేక్ కట్ చేసి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమం డప్పు గమని, డప్పు ప్రమోద్, ఏర్ల రజనీకాంత్, కందుకూరి అనుష కృష్ణ ఆధ్వర్యంలో ప్రత్యేకమైన లైటింగ్, చిన్నపిల్లలు దేవుని మహిమ పరుస్తూ చేసిన ఆటపాటల కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. ఘనంగా జరిగిన సపోజ్ క్రిస్మస్ సంబరాలలో మల్కాపూర్ గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు, పిల్లలు అధిక సంఖ్యలో ఉత్సాహంగా పాల్గొన్నారు.
నన్నెప్పుడు నీవు కరుణించుమే. నీ సేవ జరిగేను నీ ఆలయమునకు, నా సాచి నడిపించు మరలా నా పాదములు నా.
నా దగ్గర లేవు అబ్బా. నువ్వు ఇట్లాంటి దానివో నాకు తెలుసు కదా, లేకపోతే నీకు కంపల్సరీ ఇస్తుంటే నేను.
నువ్వు కాకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు? మంచిగా తీసుకుంటే ఇవ్వచ్చు కదా.
ఉండి కూడా నేను లేనని ఎట్లా చెప్తా బా? ఉంటే నీకు కంపల్సరీ ఇస్తుంటిని. ఎందుకైనా నీకు
హెల్త్ బాగాలేదు అందుకని.
మీరు తీసుకుంటే అయ్యి ఉండబ్బా, ప్లీజ్.
మేమెందుకు తీసుకుంటాం? నీకు ఎట్లా కనిపిస్తున్నాం?
నీ దాంట్లో కావచ్చు ఇది.
ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. తీర్పు దినమందు ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనము కూడా ఈ లోకములో అట్టివారమై ఉన్నాము. ప్రేమలో భయం ఉండదు. అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. భయము దండనతో కూడినది. భయపడువాడు ప్రేమయందు పరిపూర్ణము చేయబడినవాడు కాడు. తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుని ప్రేమింపవలెనను ఆజ్ఞను మనం ఆయన యందు పొంది ఉన్నాము. ఆమేన్. ప్రే చేసినట్టు, బైబిల్ చదివినట్టు, పాట పాడినట్టు కాసేపు దేవునితో గడపొచ్చు కదా. దేవునితో కాసేపు మాట్లాడొచ్చు కదా. ఎంత టైం.
ఇట్లా ఉంటానే ఉంటారు ప్రే చేసుకుంటా. వీళ్ళలా లోకంలో ఉండడం
చాలా కష్టం. అవును, చాలా కష్టం.
ఇప్పటికైతే చాలా కష్టం ఉంది కదా.
అవును, ఫుల్ కష్టం. అవును.
వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నా స్థితిగతులు ఎరిగిన వాడవు కనుక నా ప్రభ, నీవు నాతో ఉన్నావని నేను నమ్ముచున్నాను. నా యందు నీవు నిలిచి ఉన్నావని నేను నమ్ముచున్నాను. నా తండ్రి, నాతో నీవు ఉండమని అడుగుచున్నాము. నా దేవా, నీకు స్తోత్రములు. అయ్యా, నేను ఎలా ఉండాలో, నీ చిత్తానికి నేను ఎలా లోబడాలో నాకు నేర్పించమని, నీ యందు నా తండ్రి నేను నిలకడగా జీవించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని అడుగుతున్నాను. అవునా తండ్రి, ఈ లోకంలో వస్తున్న నిందలను నా ప్రభ నేను భరించుకుని లాగున నా తండ్రి, నా కుటుంబ పరిస్థితులను వెరిగిన వాడు నా తండ్రి, నేను ఎలా నా కుటుంబాన్ని సరి చేసుకోవాలో నా ప్రభ నీ ప్రార్థనతో నాకు నేర్పించమని అడుగుతున్నాను. నీ ప్రార్థన ద్వారా నా ప్రభ నన్ను బలపరచమని అడుగుతున్నాను. నాకు సహాయము చేయువారు ఎవరు లేరు నా ప్రభ. అవునా తండ్రి, నేను నమ్మిన బిడ్డలను తలగా నియమిస్తాను కానీ తోకగా నియమించనని వాగ్దానము చేసిన దేవుడు కనుక నా ప్రభ నేను.
నిత్యము గరముల నీ సేవ చేసేదా అంగీకరించు మీ దేవ, నన్నెప్పుడు నీవు కరుణించు మీ అంగీకరించు మీ దేవ, నన్నెప్పుడు నీవు కరుణించు మీ నీ సేవ జరిగేను నీ ఆలయము నాకు నా సాక్షి నడిపించు మరలా నా పాదములు నా.
ఓకే, పేతురు యోహాను.
సహకరించిన కుటుంబముల కొరకు మీకు వందనములు. డప్పు గమానిల్ గారు, వారి సతీమణి, పిల్లలు, కుటుంబం కొరకు వందనాలు. కందుకూరి కృష్ణ గారు, వారి సతీమణి, పిల్లలు, కుటుంబం కొరకు వందనాలు. డప్పు ప్రమోద్ గారు, వారి కుటుంబం కొరకు మీకు వందనాలు. ఎర్రోల్ల రజనీకాంత్.
గ్రామ ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ప్రతి ఒక్కరికి సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు. అండ్ ఈ పండుగ మంచి జీవితాలను, మంచి అద్భుతమైన లైఫ్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
న్యూస్ ఛానల్స్ వ్యూవర్స్ అందరికీ వందనాలు. మల్కాపూర్ CSI presbyter ఇన్ఛార్జ్గా నేను మాట్లాడుతున్నాను. ఈ దినం నా సపోజ్ క్రిస్మస్ అనే పండుగని చాలా గ్రాండ్గా మల్కాపూర్లో జరుపుకోవడం జరిగింది. సపోజ్ క్రిస్మస్ అంటే అర్థం ఏంటంటే, క్రిస్మస్ పండుగ అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు జన్మించిన దినం. ఆ సీజన్లోనికి మేము ప్రవేశిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఒక నెల ముందు నుంచే వివిధ రకాలుగా క్రిస్మస్ పండుగను జరుపుకుంటాం కనుక ఈ సీజన్లోనికి, ఈ కాలంలోని, క్రిస్మస్ కాలంలోనికి ప్రవేశించిన సందర్భంగా, ఈ దినంతో క్రిస్మస్ సంబరాలు ప్రారంభించిన సందర్భంగా ఇంత గొప్ప పండుగగా ముఖ్యంగా మల్కాపూర్లో మా నాయకులు, కమిటీ పెద్దలందరూ కలిసి చాలా పెద్దగా ఈ సెలబ్రేషన్ చేయడం జరిగింది. చిన్నపిల్లలు కూడా స్కిట్స్ చేయడం, యేసు ప్రభు జననాన్ని గురించి ప్రకటన చేయడం ఈ దినం జరిగింది. యేసు ప్రభు అందరి దేవుడు, ఆయన రక్షకుడు, ఆయన దీన అణగారిన పేద ప్రజల పక్షంన ఉండేటటువంటి దేవుడు, న్యాయం చేసేటటువంటి దేవుడు. ఆ ప్రకటన ఈ నెలంతా కూడా మేము చేస్తుంటాం. ఆ పండుగలో భాగంగానే ఈరోజు క్రిస్మస్ సంబరాలు ప్రారంభమైనాయని సంతోషంగా తెలియజేస్తున్నాం. అందరికీ దేవుడు తోడైయుండును గాక.